హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ DSC మిత్రులకు ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, 27వ తారీఖు MLC ఎలక్షన్లు ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా ఈ ఓటుని వినియోగించుకోండి. మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో, ఎవరు అయితే మీకు బాగుంది అని అనుకుంటున్నారో వాళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వండి. 1 అని రాయండి. అంటే ఒకటి అంటే నెంబర్ వేయండి. నెంబర్ వాళ్ళ ఎదురుగా నలుగురు అంటే నలుగురు ఎట్లా ఉంటే 1 2 3 4 ఎవరికైతే ఫస్ట్ ప్రియారిటీ ఇస్తున్నారో వాళ్ళకి 1 నెంబర్ వేయండి. అంతేగాని 1 లేదా TW2 ఇలా వేయకూడదు, ఇలా అంటే మురిగిపోతుంది ఓటు. కాబట్టి మీరు ఇలా వేయండి నెంబర్, అంతే. రౌండ్ అప్ కూడా పెట్టదు, ఏం పెట్టదు, ఇట్లా వేసి అంతే, దిద్దొద్దు, ఏం చేయొద్దు. అందరూ పార్టిసిపేట్ అవ్వండి, అందరూ పాల్గొనండి. గ్రాడ్యుయేట్స్ అదేవిధంగా టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకోండి. ఓటు హక్కు అనేటటువంటిది భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు మనకి ఇచ్చినటువంటి అతి ముఖ్యమైనటువంటి ఆయుధం. ఈ ఆయుధాన్ని ఉపయోగించుకోండి, డబ్బులు తీసుకోవద్దు. ఎలా ఈ డబ్బులు అంటే కూడా నిష్పక్షపాతంగా మీ ఆత్మ ప్రబోధానుసారం ఓటేయండి. నేను వాళ్ళకేంటి వీళ్ళకేంటి అని చెప్పట్లేదు. ఎవరైతే మీకు అంటే గ్రాడ్యుయేట్స్, టీచర్స్ కాబట్టి ఎవరైతే మీరు మేధావి వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ మనందరూ కూడా what is good, what is bad అనేటటువంటి తెలుస్తుంది. కాబట్టి ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా 27వ తారీఖున జరిగేటటువంటి MLC ఎలక్షన్లో మీరందరూ కూడా పాల్గొనండి, పార్టిసిపేట్ అయ్యి మంచి అభ్యర్థిని ఎవరైతే ఎగువ సభలో, పెద్దల సభలో, శాసన మండలిలో గ్రాడ్యుయేట్స్ కోసం, గ్రాడ్యుయేట్స్ యొక్క గొంతుకై మాట్లాడతారని మీరు భావిస్తారో, అటు ఆ వ్యక్తి పేదోడా, ఉన్నవాడా, ధనికుడా అనేటటువంటి తారతమ్యం లేకోకుండా అలాంటి వ్యక్తికి మీరు ఓటు, మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటుని చేయండి, ఓటు వేయండి. ఇది నా రిక్వెస్ట్. కాబట్టి MLC election రోజు అందరూ కూడా పార్టిసిపేట్ అవ్వండి. నెక్స్ట్ అనదర్ ఇంపార్టెంట్, ఆల్రెడీ నేను వీడియో పెట్టాను, నిన్న వీడియో పెట్టాను, అందరూ కూడా బాగా చూశారు, బాగా వైరల్ చేశారు, బాగా ప్రతి ఒక్కరికి తీసుకెళ్లారు. నేను ఒకటే చెప్తున్నాను, MLC election code, MLC election సంబంధించిన కోడ్ 3వ తారీఖు కంప్లీట్ అయిపోయి ఏవైనా అవకతవకలు ఉంటే జరగవచ్చు అనే ఉద్దేశంతో 8వ తారీఖు వరకు పెట్టాను. అంటే MLC election సంబంధించినటువంటి ఇది 8th March 8th వరకు ఉంది MLC election code. అయిపోయిన వెంటనే ఫ్రీ అయిపోతుంది. ఇక ఏ టైంలోనైనా మార్చి 8 తర్వాత ప్రభుత్వము ఏ టైంలోనైనా మీకు దీని మీద నోటిఫికేషన్ మీద అప్డేట్, అఫీషియల్ అప్డేట్ రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ అసెంబ్లీ సెషన్స్ కూడా 15 రోజులు, నేను అన్నట్టుగానే 15 రోజులు, 15 రోజులు అంటే మార్చి 21వ తారీఖు వరకు ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతాయి. అంటే 15 వర్కింగ్ డేలులో అసెంబ్లీ జరుగుతుందన్నమాట. ఈ 15 వర్కింగ్ డేస్లో ఎప్పుడైనా ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లుని ప్రవేశపెట్టడానికి అవకాశం ఉంది. ఈ నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెట్టి అసెంబ్లీలో డిస్కస్ చేసేసి అసెంబ్లీలో చట్టం చేయడానికి అవకాశం ఉంది, ఎక్కువ పర్సెంట్ అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా యుద్ధం మొదలు పెట్టండి. మీరు మీ పక్కన మీ చుట్టుపక్కల ఎక్కడైతే మీ కోచింగ్ సెంటర్లు ఆఫ్లైన్ ఉండి ఆఫ్లైన్ చేరండి. ఆన్లైన్ అయితే మనకు సరిపోద్ది, మీకు అందరికీ ఇచ్చేసింది కాబట్టి ఆన్లైన్ అయితే ఎక్కడ చేరని అవసరం లేదు, ఏం తీసుకోవసరం లేదు. ఆన్లైన్ ఎక్కడికి వెళ్ళాలి, మీరు కావాలంటే మీ జిల్లాలో మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ మంచి the best offline కోచింగ్ని చూజ్ చేసుకుని మీకు తెలుసు కాబట్టి దాంట్లో జాయిన్ అవ్వండి. నెక్స్ట్ ఇంకొకటి, దీనికంటే ముందు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఇంకొకరు షేర్ అయ్యే విధంగా చూడండి, వైరల్ అయ్యే విధంగా చూడండి. చాలామంది మంచి లైక్స్ ఇస్తున్నారు, నాకు లైక్స్ ఇస్తున్నారు. అదేవిధంగా ఎక్కువ లైక్స్ శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు, ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు ప్రతి ఒక్కరు కూడా దాన్ని లైక్ చేస్తున్నారు. కాబట్టి ఆ విధమైనటువంటి లైక్స్ మీ దగ్గర నుంచి నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా నెగిటివ్ కామెంట్స్ పెట్టేటటువంటి వాళ్ళు ఉంటారు.
బాలకృష్ణ సినిమాలో ఒక పాట ఉంది, నవ్వేవాళ్ళు నవ్వని, ఏడ్చేవాళ్ళు ఏడని, నీ పని నువ్వు చేసుకెళ్ళిపో అనేటటువంటి ఒక సినిమాలో పాట ఉంది. ఇప్పుడు మనకి ప్రకృతి చాలా క్రమశిక్షణ నేర్పుతుంది మనకి. నేచరు మనకి, నేచర్ని చూసి మనం నేర్చుకోవాలి. నేచర్ని చూసి మనం ఎంత తక్కువ నేర్చుకుంటున్నాం. ప్రొద్దున్నే 6 గంటలకల్లా సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు. ఎవరు ఆపినా ఆగడు సూర్యుడు. సూర్యుడు ఆగడు. ప్రతి పౌర్ణమి రోజున చంద్రుడు వీక్షిస్తాడు. ఎవరో ఆపినా చంద్రుడు రాకుండా ఉండడు. అమావాస్య రోజు కటిక చీకటి ఉంటుంది, అది కంపల్సరీ. ఎవరు ఆపినా అది ఆగదు. సీజన్లో వర్షాకాలంలో వర్షాలు వస్తాయి, శీతాకాలంలో చలి స్టార్ట్ అవుతుంది, ఉంటుంది. కాబట్టి క్రీస్తు పూర్వం అయ్యే రోజులు 24 రోజులే రోజుకి, క్రీస్తు శకము 24 రోజులే, 24 గంటలే రోజుకి. ఇప్పుడు కూడా ఒక రోజుకి 24 గంటలు. ఎప్పుడు అదే. రోజులు మారిని, రోజులు బాగోలేదు అంటారు, కానీ రోజులు మారలా, మనుషులు మారారు. రోజులు ఎప్పుడు కూడా అట్లాగే ఉంటాయి. నీ తర్వాత జనం 3000 సంవత్సరాల తర్వాత అయినా, లేదా క్రీస్తు పూర్వం 3 సింధు నాగరికత కాలంలోనైనా రోజులు అట్లాగే ఉండే. అదే సూర్యుడు, అదే చంద్రుడు, అదే ప్రకృతి. కాకపోతే మనిషి అనేటటువంటి వాడు ప్రకృతిని పొల్యూట్ చేస్తున్నాడు, ప్రకృతిని నాశనం చేస్తున్నాడు. ప్రకృతిని నాశనం చేస్తున్నాడు కాబట్టి ప్రకృతి పగబడుతుంది మనిషి పైన. ఏ రూపంలో పగబడుతుంది? భూకంపాల రూపంలో పగపడవచ్చు, మొన్న వచ్చినటువంటి వరదల రూపంలో పగపడుతుంది ప్రకృతి, అదేవిధంగా తుఫాన్ల రూపంలో పగపడుతుంది ప్రకృతి, అదేవిధంగా భారీ వర్షాల రూపంలో పగపడుతుంది ప్రకృతి, వాల్కనిక్ అదే అగ్ని పర్వతాల రూపంలో ప్రకృతి పగపడుతుంది. కాబట్టి మనిషిని ప్రకృతిని నాశనం చేస్తాడు. అంటే క్రమశిక్షణతో ఉన్నటువంటి ఆ ప్రకృతిని చూసి మనము ఎంతో నేర్చుకోవాలి. మనం ప్రకృతి ఆదర్శం మనకి. ప్రకృతిని ఫాలో అవ్వండి, ప్రకృతిని ఫాలో అవ్వండి. ఏ విధంగా అయితే ప్రకృతి మనకి అన్నీ ఇస్తుందో మనం ఏమిస్తున్నాం ప్రకృతికి? మనం ఏమి ఇవ్వలేము. ఇంకోటి ఏమి ఇవ్వలేకపోగా ప్రకృతిని మనం నాశనం చేస్తున్నాం. కాబట్టి మిత్రులారా, మీరు ఈ నెల రోజులే మీకు క్రూషియల్ పీరియడ్. ఈ నెల రోజులే లేదా ఈ 15 రోజులు 20 రోజులే మీకు మీరు బాధపడేది. మీరు ఆర్థికంగా కానీ మరి రకరకాలైనటువంటి ఇబ్బందులతో గురి అయ్యేది కేవలం ఒక 15-20 రోజులు మీరు ఓపిక పడితే then విషయం మీదే, విషయం మీదే. కాబట్టి మీరందరూ కూడా anupublication ఫాలో అవ్వండి. అను పబ్లికేషన్లో ఉన్నటువంటి యాప్ అభ్యర్థులు కానీ, యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసినటువంటి అభ్యర్థులు కానీ, anupublication బుక్స్ ఫాలో అవుతున్నటువంటి అభ్యర్థులు కానీ, anupublication టెస్ట్ సిరీస్ రాస్తున్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా నా మనవి, నేను మీకున్నాను కాబట్టి మీరు ధైర్యంగా ముందుకెళ్ళిపోండి. మీకు కావలసినంత హెల్ప్ నేను చేస్తాను. దానిలో భాగంగానే మీకు యాప్ని చాలా ఎవ్వరు ఇవ్వలేనంతగా తక్కువ రేటుకే 199 రూపాయలకి, 299 రూపాయలకి స్కూల్ అసిస్టెంట్ అన్నింటిని కూడా మీ ముందుకు తీసుకొచ్చాము. అదేవిధంగా శ్రీ అను పబ్లికేషన్ వెబ్సైట్ ని క్రియేట్ చేసి, శ్రీ అను పబ్లికేషన్ వెబ్సైట్ ని క్రియేట్ చేసి వాటిలో చాలా తక్కువ రేటుకే మీ ముందుకి .com అనేటటువంటి వెబ్సైట్ లో మీ ముందుకే బుక్స్ ని తీసుకొచ్చాము. వీటన్నిటిని కూడా మీరు సద్వినియోగం చేసుకోండి. అంటే మూడు రకాలు anupublication మూడు రకాల సోర్సెస్ ని మీకు అందిస్తుంది. ఒకటి వెబ్సైట్, రెండు బుక్స్, మూడు యాప్, నాలుగు టెస్ట్లు. ఈ నాలుగు రకాల సోర్సెస్ ని మీరు పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. నెక్స్ట్ ఈ రోజు అందరికీ మీకు ఎవరికైతే బాకీ ఉన్నామో మేము ఆ బుక్స్ అన్నింటినీ డెలివర్ చేసాము. ఈ రోజు రేపు మీకు ఈ 2 రోజుల్లో మీకు అందుతాయి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్జిటి అభ్యర్థులారా, మీకు కూడా బుక్స్ ని రేపో మాపో ఎల్లుండో డెలివర్ చేస్తాము. కాబట్టి మిమ్మల్ని కూడా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మా పైన ఉంది కాబట్టి మీ బుక్స్ను కూడా మీకు అందిస్తున్నాము. సో దీన్ని మీరు చక్కగా ఫాలోఅప్ చేయండి. Intermediate English medium, Telugu medium అన్నింటినీ పంపించేస్తాం. Okay, so this is website. Next app, SGT app, all videos app కేవలం 199 రూపాయలకే. అదేవిధంగా SA all subjects app కేవలం 299 రూపాయలకే అందిస్తున్నాము. అంటే పేద పిల్లలను దృష్టిలో పెట్టుకుని మధ్యతరగతి ఎవరైతే కొనుక్కోలేనటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని దీన్ని అందిస్తున్నాము. దీన్ని మీరు పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక మంచి బుక్స్ మీరు ఎవరైతే సెటిల్ తీస్తున్నారో వాళ్ళందరికీ కూడా methods school assistant methods, school assistant methods. ఒకటి social method, social method, social method. అదేవిధంగా రెండు biology method, biology method, biology method 20 20 by 20, తెలంగాణలో 16 by 16 biology method. So ఈ బుక్స్. అదేవిధంగా next maths method, maths method, ఈ బుక్స్ని రెడీ చేశాము. మీ అందరికీ సెట్లు ఎవరైతే తీస్తున్నారో వీటితో పాటు వర్క్ బుక్ కూడా మీకు ఫ్రీగా ఇస్తున్నాము. ఈ బుక్ కొంచెం మీకు తక్కువ కాస్ట్కే అందిస్తున్నాము. ఎవరైతే యాప్లో మన సెట్లు తీస్తున్నారో, ఈ బుక్స్ తీస్తున్నారో, ముందు ఈ 3 బుక్స్ రిలీజ్ అవుతున్నాయి మిత్రులారా, వీటన్నింటినీ మీకు అందిస్తాం. నెక్స్ట్ ఇంకా కొంతమందికి డౌట్ ఉంది మిత్రులారా. ఒకటి ఏంటి అంటే డౌట్, ఈ MLC elections, member of legislative council, ఈ MLC election సంబంధించి షెడ్యూల్ రిలీజ్ అయింది. రిలీజ్ అయిన వెంటనే ఎలక్షన్ కోడ్ వస్తుంది అనేటటువంటిది అందరిలో ఉన్నటువంటి భావన. MLC election already election జరుగుతుంది కాబట్టి ఎలక్షన్ కోడ్ 3వ తారీఖున కంప్లీట్ అవుతుంది. మరి ఇదేంటి నిన్న వచ్చినటువంటి షెడ్యూల్ ఏంటంటే, ఇది అంటే ఒక మన MLC election మనం పరిశీలిస్తే ఎన్ని రకాల ఎమ్మెల్సీలు ఉంటారంటే, ఒకటి గ్రాడ్యుయేట్స్, రెండు టీచర్స్ MLCs, మూడు local bodies MLCs. అంటే స్థానిక స్వపరిపాలనా సంస్థల్లో ఉన్నటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి కార్పొరేటర్స్, అదేవిధంగా మున్సిపాలిటీలో ఉన్నటువంటి కౌన్సిలర్స్, వీళ్ళ ద్వారా ఎన్నుకోబడేటటువంటి వారు లోకల్ అంటే స్థానిక సంస్థల ద్వారా ఎన్నిక కాబడేటటువంటి MLCs. Next governor కోటాలో గవర్నర్ చేత నియమించబడేటటువంటి ఎమ్మెల్సీస్ అంటే గవర్నర్ కోటాలో ఈ విధంగా ముఖ్యంగా 4 రకాల ఎమ్మెల్సీస్ ఉంటారయ్యా. అంటే ఎగువ సభలో 4 రకాల ఎమ్మెల్సీ, ఆంగ్లో ఇండియన్స్ రకరకాల ఉంటాయి, తీసేయండి. ఈ 4 రకాల ఎమ్మెల్సీస్ని మనము ఎన్నుకుంటాము. ఈ 4 రకాల ఎమ్మెల్సీల్లో ఏ MLC election వచ్చినప్పుడు కోడ్ ఉంటుంది, ఎలక్షన్ కోడ్ ఉంటుందా అంటే ఇది. Please remember this point. అంటే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీస్ అంటే గ్రాడ్యుయేట్స్ ఎవరైతే డిగ్రీ హోల్డర్స్ ఇప్పుడు జరిగేటటువంటి ఎలక్షన్లో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు కృష్ణా, గుంటూరు రెండు జిల్లాలు, ఉమ్మడి జిల్లాలకి జరిగేటటువంటి ఎలక్షన్లో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీస్ లక్ష్మణరావు గారు, అదేవిధంగా రాజేంద్ర ప్రసాద్ గారు, వీళ్ళిద్దరి మధ్య పోటీ ఉంటుంది. వీళ్ళకి ఈ ఎలక్షన్లో గ్రాడ్యుయేట్స్ మాత్రమే, డిగ్రీ హోల్డర్స్ మాత్రమే పార్టిసిపేట్ అవుతారు. డిగ్రీ ఉండాలన్నమాట. సుమారు 3,60,000 ఓట్ల వరకు ఈ రెండు జిల్లాల్లో ఉన్నాయి. ఈ రెండు జిల్లాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు జరుగుతుంది కాబట్టి దీనికి కోడ్ ఉంటుంది, కోడ్, ఎలక్షన్ కోడ్ ఉంటుంది. ఈ కోడ్ సమయంలో ప్రభుత్వం ఏది కూడా ప్రకటించకూడదు. Please remember this point. Election టైంలో ప్రభుత్వము సో దానికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, లేదా నోటిఫికేషన్లు కానీ, లేదా ఇంకొకటి కానీ ఇంకోటి కానీ ప్రజల్ని ప్రభావితం చేసేటటువంటి ఏ కార్యక్రమాన్ని చేయకూడదు. That is election code. Next teachers MLCs. ఇప్పుడు teachers MLC, Uttarandhra teachers MLCs ఇప్పుడు ఇది కూడా జరుగుతుంది. ఎలక్షన్ ఇక్కడ కూడా జరుగుతున్నాయి, ఉత్తరాంధ్ర టీచర్ ఎమ్మెల్సీస్. సో ఇక్కడ దీనికి కూడా కోడ్ వర్తిస్తుంది, కోడ్ ఉంది. ఈ రెండు ఎమ్మెల్సీలు రేపు 3వ తారీఖుతో కౌంటింగ్ కంప్లీట్ అయిపోతుంది. 27వ తారీఖున ఓట్లలో పాల్గొంటారు. కంప్లీట్ చేసిన తర్వాత దాని లెక్కింపు అనేది మార్చి 3వ తారీఖున సాయంత్రానికి నైట్కి ఫలితాలు తెలిసిపోతాయి. మొత్తము టోటల్గా 8వ తారీఖు వరకే ఈ ఎలక్షన్ కోడ్ కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ అనదర్ ఇంపార్టెంట్ వన్, సరే ఇంకొకటి కూడా ఉంది, ఎమ్మెల్యే అంటే 5 రకాలు. ఇంకోటి local body MLCs, local body అంటే స్థానిక స్వపరిపాలన సంస్థలో ఉన్నటువంటి ఎంపీటీస్, జెడ్పీటీస్, మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపాలిటీలో ఉన్నటువంటి వీటిని స్థానిక స్వపరిపాలన సంస్థలు అంటారు అన్నమాట. వీళ్ళ ఈ మెంబర్స్ ద్వారా ఎన్నుకోబడేటటువంటి వ్యక్తులు ఈ ఎమ్మెల్సీస్ అంటారన్నమాట. దీనికి కోడ్ వర్తించదు. అంటే కోడ్ ఎప్పుడు వర్తిస్తుంది అంటే ప్రత్యక్షంగా ఎన్నికల్లో పాల్గొనేటటువంటి ఎలక్షన్స్ మాత్రమే కోడ్ వర్తిస్తుంది. ఇవి ప్రత్యక్షం కాదు, అంటే ప్రజలు అందరు ప్రజలు డైరెక్ట్ గా పార్టిసిపేట్ అవ్వరు. ప్రజల నుంచి ఎన్నుకోబడినటువంటి మెంబర్స్ ఇక్కడ పార్టిసిపేట్ అవుతారు. సో ఇక్కడ కోడ్ వర్తించదు. నెక్స్ట్ అదేవిధంగా గవర్నర్ నామినేట్ చేస్తాడు. గవర్నర్ నామినేట్ చేస్తాడు కొంతమంది వ్యక్తులు, ఏది వివిధ రంగాలలో నిష్ణాతులైనటువంటి రంగాలలో ఆ విధంగా అంటే కవులు కానీ, కళాకారులు కానీ, అదేవిధంగా సైంటిస్టులు కానీ, మంచి మంచి విద్యావేత్తలు కానీ, ఈ విధంగా గవర్నర్ కోటాను వారిని వారి యొక్క ప్రొఫైల్ను పరిశీలించి ఇతనికి బ్యాక్గ్రౌండ్ మంచిగా ఉంది, ఎలాంటి
మచ్చ లేదు అని గవర్నర్ సర్టిఫై చేసిన తర్వాత వీరిని గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా నామినేట్ చేస్తారు, గవర్నరు నామినేట్ చేస్తారు. కాబట్టి దీనికి కోడ్ వర్తించదు. నెక్స్ట్ అనదర్ వన్, నిన్న ప్రకటించినటువంటి ఎలక్షన్ షెడ్యూల్ this is ఎమ్మెల్యేల ద్వారా ఎన్నిక కాబడేటటువంటి ఎమ్మెల్సీస్ అంటే ఎమ్మెల్యేలు ఎవరు? ఎమ్మెల్యేలు ఉన్నటువంటి అధికార పక్షం ఎమ్మెల్యేలు, అదేవిధంగా ప్రతిపక్షం ఎమ్మెల్యేల కోటా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే అధికార కూటమికి ఎక్కువ ఎమ్మెల్యేలు అంటే దాదాపు 160 ప్లస్ ఉండే కాబట్టి కూటమికి అందరు దీనికి సంబంధించినటువంటి కోట మొత్తం కూటమికే వర్తిస్తుంది. ప్రతిపక్షానికి వైసీపీకి తక్కువ ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి అక్కడ వారికి ఛాన్స్ లేదు. అంటే ఇక్కడ ఏకగ్రీవ ఎన్నిక జరగడానికి ఎక్కువ పర్సెంట్ అవకాశం ఉంది. యునానిమస్ ఏకగ్రీవంగా 20వ తారీఖున, మార్చి 20వ తారీఖున ఏకగ్రీవంగా ఎన్నిక జరగటానికి అవకాశం ఉంది. ఇది కూడా పరోక్ష ఎన్నిక, అంటే ప్రత్యక్షంగా ప్రజలు ఈ ఎన్నికల్లో పాల్గొనటం లేదు కాబట్టి ఇక్కడ కూడా కోడ్ వర్తించదు. చాలా మంది నిన్న MLC election schedule రాగానే ఇమ్మీడియట్ గా వాళ్ళ కింద ఆక్కోకుండా ఇమ్మీడియట్ గా వీడియో పెట్టేశారు. ఏమని పెట్టేశారు? MLC నెక్స్ట్ ఎమ్మెల్యే ద్వారా ఎమ్మెల్సీలు ఎన్నుకున్నారు కాబట్టి ఎలక్షన్ కోడ్ వచ్చేసింది, ఇక నెక్స్ట్ 3వ తారీఖు అయిపోయారంటే మళ్ళీ ఎలక్షన్ కోడ్ కంటిన్యూ అవుతుందని చాలా మంది అభ్యర్థి కొన్ని వీడియోస్ పెట్టారు. నాకు ఫోన్ చేశారు, కాదు మిత్రమా ఇదే సిచ్యువేషను. అంటే MLC ఎలక్షన్లో మొత్తం 5 రకాలు ఉంటే 5 రకాలుగా ఎంపిక కాబడితే ఈ 5 రకాల్లో కేవలం 2 రకాలకు మాత్రమే ఎలక్షన్ కోడ్ ఉంటుంది, ప్రత్యక్షంగా పాల్గొనే. గుర్తుపెట్టుకోండి, మీ పిల్లలు చెప్పండి, మీరు టీచర్స్, మీ పిల్లలు చెప్పండి, ప్రతి ఒక్కరిది ఇష్యూ, ప్రతి ఒక్క పాయింట్ you should know, నీకు తెలియాలి, అప్పుడు మాత్రమే నీకు సబ్జెక్ట్ ఉన్నట్టు. కాబట్టి ఈ విధంగా ఈ ప్రత్యక్ష ఎన్నికల్లో వీళ్ళు పాల్గొంటారు కాబట్టి వీళ్ళకి మాత్రమే ఉంటుంది అవకాశం. ఈ ముగ్గురికి అవకాశం అంటే పరోక్షంగా దొరుకుతాయి కాబట్టి ప్రజలు ఎన్నుకోబడినటువంటి అభ్యర్థులు కాబట్టి వీళ్ళు ఎవరు? వీళ్ళు గవర్నర్ అనేటువంటి ప్రజలు అయినా సెంట్రల్ గవర్నమెంట్ రాష్ట్రపతి చేత నియమిస్తారు కాబట్టి వీరు కూడా కొంతమందిని మంచి నిష్ణాతులైనటువంటి వ్యక్తులని గవర్నరు నియమిస్తారు, నామినేట్ చేస్తారు, నియమిస్తారు. కాబట్టి ఈ విధంగా MLC election code అనేది కేవలం ఈ 2 సందర్భాలనే ఉంటుంది. ఈ 3 సందర్భాల్లో కోడ్ ఉండదు.
సో ఈ విషయాన్ని మీరందరూ కూడా గుర్తించి నెక్స్ట్ మీరు ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. కాబట్టి మీ అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. అందరూ కూడా మరి జాగారం చేస్తారు. మీ ఆరోగ్యం పదిలంగా చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. జాగారం చేసినప్పుడు మీరందరూ కూడా మీ ఆరోగ్యమే మహాభాగ్యం. అంటే ఆరోగ్యంగా ఉంటే ఆటోమేటిక్గా సంపద అదే వస్తుంది. ఆరోగ్యం లేనటువంటి వాడికి సంపద తగ్గిద్ది, ఇన్కమ్ తగ్గిద్ది. ఎందుకంటే ఎప్పుడు కూడా హాస్పిటల్ చుట్టూ దగ్గుతూ తుమ్ముతూ ఇవన్నీ ఉంటే నీ టైం అంతా దానికి సరిపోతుంది. కాబట్టి మీరు ఆరోగ్యంగా ఉండండి, ఆటోమేటిక్గా సంపద అనేటటువంటిది సృష్టించబడుతుంది. మీరు ఆరోగ్యంగా ఉంటే సంపద సృష్టించబడుతుంది ఆటోమేటిక్గా. కాబట్టి మీరందరూ ఆరోగ్యంగా ఉండాలి, ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి. మేమన్నా మా దగ్గర ఏమైనా చిన్న చిన్న లోపాలు ఉంటే వాటిని ఎప్పటికప్పుడు మేము సరి చేసుకునే, ఇది ఒక వ్యవస్థ కాబట్టి, ఇది ఆర్గనైజేషన్ కాబట్టి లోపాలు లేవని నేను అన్ను. చిన్న చిన్న లోపాలు ఉన్నా మీ బుక్స్ డిలే అవుతున్నా వాటన్నింటినీ సరి చేసుకుని ముందుకెళ్తున్నాను అనమాట. బుక్స్ ప్రింట్ చేపించుకుంటూ అదేవిధంగా మంచి ఒకటే అండి నా తపన, మీకు మంచి బుక్ ఇవ్వాలి అంతే. ఆ బుక్ నుంచే 100% బిట్లు రావాలి, అది నా తపన. సో ఆ ఉద్దేశంతో కొంచెం లేట్ అవ్వచ్చు. మంచి ఒకసారి మన బుక్స్ చూసిన తర్వాత ఇక వదలరు, దానికి అలవాటు పడిన తర్వాత ఇంకా వేరే బుక్ ఏది కూడా చదవలేరు. ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, మార్కెట్లో రకరకాల వాళ్ళు వచ్చారన్నమాట. వాళ్ళ విషయంలో తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే అనుభవం లేనటువంటి వాళ్ళు, ఇది మామూలుగా బుక్స్ ఫీల్డ్లో ఎలాంటి జ్ఞానం లేనటువంటి వాళ్ళు కూడా మార్కెట్లోకి వచ్చారు. కాబట్టి వాళ్ళ విషయంలో మీరు ఆచితూచి అడుగు వేయాలి. ఎందుకంటే ఒక బుక్ అనేటటువంటి మీ జీవితాన్ని శాసిస్తుంది. మేము ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి బుక్స్ రిలీజ్ చేశాము. ఈ బుక్స్ రిలీజ్ చేస్తే పిల్లలందరూ కర్నూలు నుంచి ఫోన్ చేశారు. నేను గ్రూప్ 2లో ఇంటర్మీడియట్ నుండి ఈ బుక్స్ నుంచే మ్యాక్సిమం వచ్చింది సార్, మా 30 బిట్లు కలిసినాయి సార్ అన్నారు. Okay, very thankful to them. మన బుక్స్ ప్రిఫర్ చేసి చదివినందుకు చాలా వాళ్ళ జీవితం. ఎందుకంటే 30 బిట్లు అంటే మామూలు కాదు, మాటలు కాదు. సో ఆ 30 బిట్లు ఈ బుక్స్ నుంచి వచ్చినాయి అని చాలామంది అన్నారు. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని anupublications మీకు అండగా ఉంటుంది. ఈ శివరాత్రి సందర్భాన మీకు అందరికీ చెప్తున్నాను, మేము మా టీం అందరం కష్టపడుతున్నాము, ఫ్యాకల్టీ కష్టపడుతున్నారు మీకోసం. దీన్ని బాగా సద్వినియోగం చేసుకోండి. రకరకాల సోషల్ మీడియాలో రకరకాల వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇటు చూసి ఇటు వదిలేసేయండి, దాన్ని చూసి ప్రభావితం కామాకండి. ప్రభావితం అయితే మీరు అప్సెట్ అయిపోతారు. ఎందుకంటే మీ బాడీలో ఎప్పుడైతే నెగిటివ్ ఫీలింగ్స్ మీ బాడీలో ఎంటర్ అయినాయో పాజిటివ్ అనేటటువంటి తగ్గిపోతూ ఉంటుంది. అవి మిమ్మల్ని అరిచేస్తుంటాయి, మిమ్మల్ని మీ బాడీని ఒక వైరస్ లాగా నాశనం చేస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి నెగిటివ్ ఫీలింగ్స్ అనేటటువంటి వాటిని మీ బాడీకి ఎక్కకుండా చూడండి. మీరందరూ కూడా ఎప్పుడు కూడా పాజిటివ్ మైండ్ని డెవలప్ చేసుకోండి, పాజిటివ్ థింకింగ్ని డెవలప్ చేసుకోండి. ఆటోమేటిక్గా మీ బాడీలో పాజిటివ్ వేవ్స్ ఆటోమేటిక్గా డెవలప్ అవుతాయి. Thank you.